హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఈరోజు జరిగిన నీ ట్విస్ట్లు, టర్న్స్ అసలు ఊహకి మించి ఒక విషయం అయితే జరగబోతుంది. సో ఆ విషయాన్ని తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు చూడాల్సిందే. సో ఇప్పటి వరకు అందరూ ఎదురు చూస్తున్న దేవా మిథున కలుస్తారా లేదా, సో అసలు జడ్జి గారు ఒప్పుకుంటారా లేదా, అసలు ఒప్పుకుంటే ఎలా ఒప్పుకుంటారు, ఇన్ని కన్ఫ్యూజన్స్ మధ్య ఎట్టకేలకు ఒక సందర్భం అయితే కుదిరింది. అదే మిథున యొక్క బర్త్డే. సో మిథున బర్త్డే రోజుకి తనకి ఇచ్చిన టైం కూడా అయిపోతుంది. సో సెవెన్ డేస్ అంటే ఒక వారం రోజులు టైం అడిగింది కాబట్టి నేను దేవాని మీకు కొత్తగా పరిచయం చేస్తాను, తనలో ఉన్న మంచితనాన్ని మీకు చూపిస్తానని మిథున అయితే వాళ్ళ నాన్నతో ఛాలెంజ్ చేయడం జరిగింది. సో ఆ డే వచ్చే వచ్చినే వచ్చేసిందనే చెప్పచ్చు. ఇక మిథున వాళ్ళ చెల్లెల్ని కాపాడినందుకు ఇక మిథున వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా దేవాని మంచివాడుగా యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టారు. త్రిపుర త్రిపుర భర్త తప్పితే మిగతా వాళ్ళంతా ఆయన్ని అంటే దేవాని యాక్సెప్ట్ చేసేసారు ఇంటి అల్లుడుగా. ఇక చూడాలి అసలు, కానీ ఇది అఫీషియల్గా జరగాలి అని అంటే ఆయన అనౌన్స్ చేస్తే కానీ జరగదు కదా. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇక హరివర్ధన్ అయితే చక్కగా వాళ్ళ దేవా గురించి మాట్లాడుతూ ఉంటాడు ఈరోజు ఎపిసోడ్లో. ఫస్ట్ వచ్చేసి దేవా లాంటి రౌడీని, రౌడీ వెధవకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలా, లేదంటే నేను దాన్ని యాక్సెప్ట్ చేయాలా, వాడు బలవంతంగా తాళి కట్టేస్తే అలాంటి వాడికి నా కూతుర్ని ఎలా ఇస్తాననుకున్నారు, ఎలా వాడితో పంపిస్తాననుకున్నారు, సో వాళ్ళలాంటి వాడు మంచివాడే కాదు అసలుకి, అటువంటి వాడిని నా అల్లుడుగా నేను అస్సలు ఒప్పుకోనని ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ప్రతి ఒక్కరికి కంగారు కలుగు కలుగుతుంది. ఏంటబ్బా ఈయన ఇందాకేమో అల్లుడుగా స్వీకరించి వాళ్ళని వియ్యంకులు అన్నాడు కదా, మరి ఇప్పుడేంటి ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అందరికీ కన్ఫ్యూజన్గా ఉంటుంది. కానీ త్రిపురకి వాళ్ళ తమ్ముడికి మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది, అయ్యో ఈయన ఒప్పుకోలేదులే అని. చివరికి మాత్రం హరివర్ధన్ ఏం చెప్తాడంటే, నా యొక్క ఆలోచనలన్నింటినీ మార్చేసింది మిథున, కాబట్టి దేవా లాంటి మంచి వ్యక్తి నా కూతురికి దొరకనే దొరకడు, కాబట్టి ఈ యొక్క పెళ్లిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పేశాడు. ఇక దాంతో షాక్ అయిపోయిన ఆదిత్య మరి నా పరిస్థితి ఏంటి అని డైరెక్ట్గా మా అడుగుతాడు. అదేంటి అందరూ మళ్ళీ షాకు, ఏంటి మధ్యలో ఆదిత్యకేంటి ఇది ఇట్లా అడుగుతున్నాడు అని చెప్పేసి అతనైతే నోటికొచ్చినట్లు హరివర్ధన్ గారిని అయితే తిట్టేశాడు. మీకు అసలు బుద్ధి ఉందా లేదా, మీరు నాకు ఒక మాట ఇచ్చారు కదా, ఇదే నా పెద్దతనం అంటే ఆ యొక్క పెళ్లిని మీరు యాక్సెప్ట్ చేయకుండా మిథునని తీసుకొచ్చి మళ్ళీ నా చేతికి అప్పగిస్తాను, మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని నాకు చెప్పారు కదా, మరి ఇదేంటి మామయ్య ఇలా అంటున్నారు మీరు అని చెప్పేసి చాలా మాటలు అంటూ ఉంటే ఇక అందరు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక హరివర్ధన్ అయితే చెప్తాడు, షటప్ ప్లీజ్, నేను అప్పుడైతే అన్నాను కానీ దేవా యొక్క మా మనస్సు కానీ తన యొక్క ప్రవర్తన చూసిన తర్వాత, తను నా కూతురు విషయంలో చేసిన పనులు చూసిన తర్వాత నేను నా మనసును మార్చుకున్నాను, ఇంకా ఏం మాట్లాడద్దు అని చెప్పేసి తనని తిడతాడనమాట. ఇక దాంతో ఆదిత్య స్టేజ్ మీదకి వెళ్ళి హరివర్ధన్ తిట్టిన ఆదిత్య కిందకి స్టేజ్కి దిగి కిందకొస్తే వచ్చేస్తాడు. ఇక దాంతో హరివర్ధన్ గారు మిథున అలాగే దేవా మీరిద్దరూ పైకి రండి అని చెప్పి స్టేజ్ మీదకి పిలుస్తాడు. వీళ్ళిద్దరూ హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళి స్టేజ్ మీదకి ఎక్కంగానే ఇక హరివర్ధన్ గారు అయితే చెప్తాడు, దేవా నువ్వు నిజంగా చాలా మంచోడివి, నేను నిన్ను అల్లుడుగా యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పేసి తన భుజాన్ని తట్టినప్పుడు ఇక దేవా కళ్ళల్లో ఒక మంచి ఆనందాన్ని అయితే మనం చూడగలుగుతాం. ఇప్పటి వరకు తను చక్కగా ఏదో నా కామ్గా ఉండేవాడు కదా, అంటే ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఏదో కన్ఫ్యూజన్ స్టేట్లో ఎప్పుడు ఉండేవాడు. కానీ తన ఫేస్లో ఒక స్మైల్ అయితే వస్తుంది, చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఇక వీళ్ళిద్దరి చేతుల్ని ఇప్పటి వరకు మీ మ్యారేజ్ని నేను ఒప్పుకోలేదు, కానీ మీ ఇద్దరిని కలుపుతున్నానని వాళ్ళిద్దరి చేతుల్ని అయితే కలిపేస్తాడు. కలిపిన తర్వాత తను పక్కకు వెళ్ళిపోగానే ఇక మిథున వచ్చి దేవాని హక్ చేసుకొని తనని తన సొంత భర్తగా అయితే అంగీకరిస్తుంది. ఆగండి ఆగండి, ఇంతటితో అయిపోయింది, సూపర్గా ఉంది కదా అని అనుకుంటున్నారా? ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది. సో ట్విస్ట్ ఏంటంటే అసలుకి ఇదంతా కలేనండి, అస్సలు ఇంకా అక్కడ ఏమీ జరగలేదు, ఇదంతా ఆదిత్య కనిన కల మాత్రమే. అంటే ఆదిత్య ఏమనుకుంటున్నాడు, తను చక్కగా ఆ ఇదంతా జరిగిపోతే మిథున నా నుంచి దూరం అయిపోతుంది కదా, ఇదే జరుగుతుందేమో, మామయ్య ఇప్పుడు దేవాన్ని యాక్సెప్ట్ చేసేస్తాడేమోనని ఆతి ఆదిత్య ఇదంతా కలగంటున్నాడు. అంతేకాని ఇదంతా రియల్గా ఈరోజు ఏమీ జరగదండి, జస్ట్ చూస్తూ ఉండండి. ఇక ఆదిత్యకైతే టెన్షన్ మొదలైపోయింది, వీడిని ఎలాగైనా చంపేసేయాలి అని ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటే అక్కడికి త్రిపుర వచ్చేసి, ఏంట్రా కేక్ తినడానికి వచ్చావా నువ్వు, నీ బా నీకు కావాల్సిన భార్యని వాడెవడో పెళ్లి చేసుకుని, అలాగే మావయ్య కూడా వాడిని యాక్సెప్ట్ చేస్తుంటే నువ్వు కామ్గా తిరుగుతూ ఉన్నావు ఏంట్రా బాల్కనీలో, నీకు అసలు బుద్ధి ఉందా సిగ్గుందా అని ఏదేదో తిట్టేసి, అసలు నా నీ ప్లేస్లో నేను కానుంటే వాడిని చంపేసి చంపేసి ఉండేవా దాన్ని అని చెప్పి చాలా మాట్లాడుతూ ఉంటే ఇక ఆ ఆదిత్య కూడా నేను కూడా అదే ప్లాన్లో ఉన్నానని మనసులో అనుకుంటున్నాడు. బయటకైతే వాళ్ళ అక్కకి చెప్పలేదు ప్లాన్ ఏంటి అని. ఆల్రెడీ అక్కడికి రౌడీ వచ్చినాడు, వాడు గన్ కూడా తీసుకుని వచ్చినాడు కదా, ఇదంతా ఆ త్రిపురకైతే తెలియదు. ఆదిత్య మాత్రం ప్లాన్ వేసుకుని ఉన్నాడు. ఇంకా తిట్లన్నీ తింటూ కామ్గా ఉండిపోతాడు అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇక దేవా అయితే ప్రాక్టీస్ చేస్తున్నాడు I love you ఎలా చెప్పాలా అని ఆ మిథునకి. ఇక ప్రాక్టీస్ చేస్తూ అయ్యో ఏంటి నేను ఎంత టెన్షన్ పడుతున్నాను, అసలుకి ఎలా చెప్పాలి I love you నేను మిథున కళ్ళల్లో చూసి అని చెప్పేసి ఒక బొకే తీసుకొని ఒక అతను వెళ్తూ ఉంటే అతని దగ్గర ఒక రోజ్ ఫ్లవర్ తీసుకొని కళ్ళు మూసుకొని ఆ ప్రాక్టీస్ చేస్తుంటాడనమాట. I love you Mithuna, I love you Mithuna అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ కళ్ళు మూసుకొని ఉండగానే అక్కడికి నిజంగానే మిథున వచ్చేస్తుంది. మిథున ఏంటి దేవా ఏం చేస్తున్నాడు అని చెప్పేసి కళ్ళు మూసుకొనే ఉంటాడనమాట. మిథున వచ్చిన సంగతి ఆ దేవాకి తెలియదు. ఇక దేవా I love you చెప్తాడేమోనని తను చాలా కనిపెట్టుకొని ఎదురు చూస్తూ తిరుగుతుంటుంది అనమాట. చెప్పు చెప్పని చిన్నగా అంటూ ఉంటుంది. కానీ దేవా మాత్రం I love you మాత్రం చెప్పడు, కానీ ప్రాక్టీస్ చేస్తూ కామ్గా I I అంటుంటాడు, కానీ లవ్ you అని మాత్రం చెప్పడు. చివరికి ఇక మిథున చెప్పు చెప్పు చెప్పని పెద్దగానే అనేస్తుంది. ఇక దాంతో కళ్ళు తెరిచి చూడగానే మిథునని చూడగానే టెన్షన్ వచ్చేసి రోజ్ ఫ్లవర్ని పక్కకు పడేస్తాడు. చెప్పు దేవా, ఏంటి ఏమనుకుంటున్నావు నా గురించి, నువ్వు నాకేదో మాట చెప్పాలన్నావు కదా చెప్పు అని అడుగుతుందనమాట. ఆ తనని చూస్తూ సరే మిథున, నేను నీకు ఒక విషయం చెప్తాను ఐ అని అనబోతుంటే తన నోటిని కప్పేస్తుంది. నువ్వు ఇప్పుడు నాకు చెప్పొద్దు, నేను వినాద నేను వినదలుచుకోలేదు అని అంటుంది. అదేంటి ఇన్ని రోజులు నేను ఆ మాట కోసం నువ్వు ఎదురు చూసావు కదా, నేను ఎప్పుడు చెప్తానని, మరి ఇప్పుడు నేను చెప్తానంటే నువ్వెందుకు వద్దంటున్నావు అనగానే, ఎందుకంటే ఇన్ని రోజులు నేనే అడిగాను కదా నువ్వు ఏటో చెప్పాలి, నీ నోటి నుండి ఆ మాట వినాలని, నువ్వు అలాంటప్పుడు నాకు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు నేను కూడా వినను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక క్యూట్గా అయ్యో అన్నట్టుగా దేవా అయితే ఒక మంచి ఎక్స్ప్రెషన్స్తో తనని తను ఎక్కడికి వెళ్తూ ఉంటే తనని చూస్తూ ఒక మంచి రొమాంటిక్ సాంగ్ లాగా సైడ్ అయితే వస్తూ ఉంటుంది. ఇక తన కాళ్ళ పట్టి ఒక దగ్గర అయితే పడిపోతుంది అనమాట. దానిని తీసుకొచ్చి మిథున కాళ్ళకి పెడుతూ ఎంత క్యూట్గా రొమాంటిక్గా ఆ యొక్క సీన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అంటే చాలా నీట్గా జరుగుతూ ఉంటుంది. తన కాళ్ళకి పెట్టి తన కాళ్ళు తన మీద పెట్టించుకొని ఆ యొక్క పట్టీల్ని పెడుతూ ఉంటాడనమాట. అప్పుడు దాని తర్వాత మిథున అంటుంది, ఇప్పుడు చెప్పు నువ్వు నువ్వేమనుకుంటున్నావో ఆ యొక్క పదాల్ని నేను ఇప్పుడు నీ నోటి వెంట వినాలనుకుంటున్నాను, ప్లీజ్ చెప్పు అని చెప్పి దేవాని అడుగుతుంది. ఇక ఇప్పుడు దేవా ఏం చేస్తాడు, మళ్ళీ ఇతని టర్న్ కదా, ఇప్పుడు నేను చెప్పను అని చెప్పి చెప్తాడనమాట. అదేంటి ఇప్పుడు వరకు చెప్తానన్నావు కదా, సో నేనే వద్దన్నాను, ఇప్పుడు నేనే మళ్ళీ వినాలనుకుంటున్నాను కదా, ఇప్పుడు చెప్పచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ దేవాన్ని బ్రతిమలాడుతుంటుంది. దేవా అంటాడు, ఈ మాటలన్నీ ఇక్కడ చెప్తే పెద్ద ఫీర్ ఏముండదు, నీకు ఎక్కడ చెప్పాలో నేను ఆ మాటల్ని నీతో అక్కడే చెప్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఓకే అన్నట్టుగా తను చక్కగా వాళ్ళిద్దరూ అయితే అలా చూసుకుంటూ హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వచ్చేసరికి ఈ గన్ తీసుకుని వచ్చిన వచ్చిన వ్యక్తి ఉన్నాడు కదా, సో అతనైతే ఆ యొక్క ప్లేస్కి ఎంటర్ అయిపోతాడనమాట. అంటే ఇప్పుడు ఎలా షూట్ చేయాలా అని చెప్పేసి దేవాని ఆలోచిస్తూ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటే అక్కడికి సూర్యకాంతం అయితే వచ్చేసి, అబ్బా ఈ యొక్క పెద్ద ఫంక్షన్ హాల్ చూస్తుంటే నిజంగా నాకు చాలా కుళ్ళుగా ఉంది, ఇటువంటి ఫంక్షన్ హాల్లో నాకు ఎప్పుడైనా బర్త్డే చేస్తే బాగుండు కదా అని చెప్పి మాట్లాడుకుంటూ వస్తుంటే ఈ యొక్క రౌడీకి అంటే గన్ పట్టుకున్న వ్యక్తిని డాష్ ఇస్తుంది. ఇక ఆ గన్ అయితే కింద పడిపోతుంది అనమాట. ఇక ఆ గన్ని చూసిన ఆ సూర్యకాంతం చాలా గందరగోళంగా పెద్ద పెద్దగా అరుస్తుంటే, ఏంటి నువ్వు ఎవరు రా, నువ్వేంటి గన్ తీసుకుని వచ్చావు అంటే వాడు నేనేం గన్ తీసుకురాలేదు, ఇది గిటార్ అని చెప్పేసి వాదిస్తూ ఉంటుంది. అసలు ఇంకా ఏం చేయబోతుందో, దీన్ని అంతటిని పెద్ద విషయాన్ని చేస్తారా, లేదంటే దీన్ని ఇంతటితో కామ్గా ఆపేస్తారా, లేదు దేవాన్ని అసలు కాల్ చేస్తారా, ఇవన్నీ చూడాలంటే నెక్స్ట్ మండే ఎపిసోడ్ వరకు మనం వేచి ఉండాల్సిందే. ఎందుకంటే సాటర్డే అయితే ఈ సీరియల్ రాదు కాబట్టి సో ఇప్పుడు ఏం జరగబోతుంది, నిజంగానే దేవాన్ని కాల్ చేస్తారా లేదంటే ఎవరైనా అడ్డుపడి కాపాడతారా చూడాల్సి ఉంది. ఈ వీడియో అంతా మీకు నిజంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.